ఈరోజు మనం ఐస్ క్రీమ్ చేసుకుందాం. ఇదిగోండి పాలు వేసాను, ఒక కాలు లీటర్ పాలు. పొంగు వచ్చి కొంచెం పొంగు వచ్చి కొంచెం కతతాని అయిన తర్వాత, పాలు కొంచెం వేడి అయిన తర్వాత అప్పుడు మనం ఐస్ క్రీమ్ పౌడర్ వేసుకుందాం. వెనీలా ఐస్ క్రీమ్, ఇదిగోండి వెనీలా ఐస్ క్రీమ్ వేసి చేద్దాం. వెనీలా ఐస్ క్రీమ్ వేసిన తర్వాత మనం చాక్లెట్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను ఇప్పుడు నేను మా పిల్లల కోసం. ఇదిగోండి పాలు పొంగు వచ్చింది. స్లో ఫ్లేమ్లో పెట్టి పాలను వేడి చేసుకోవాలి. బాగా వేడి అవుతున్నాయి కదా, దీంట్లో ఐస్ క్రీమ్ పౌడర్ వేసుకుందాం, టూ స్పూన్స్. ఇదిగోండి ఐస్ క్రీమ్ సగం వేసుకున్నాను. ఈ డబ్బాతో రెండు సార్లు చేసుకోవచ్చు మనం ఐస్ క్రీమ్. ఇలా కలుపుకోవాలి ఐస్ క్రీమ్ పౌడర్ వేసినాక. ఇది కొంచెం థిక్నెస్ రావాలి ఫ్రెండ్స్. దీంట్లో రెండు స్పూన్ల చక్కెర వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, టూ స్పూన్ చక్కెర, స్వీట్స్ అయిపోతుంది. కొంచెం థిక్నెస్ వచ్చే వరకు కలుపుకోవాలి మనం. మన ఇంట్లోనే హెల్తీగా మనం ఐస్ క్రీమ్ చేసుకుని పిల్లలు పెడితే మనకు ఒక సాటిస్ఫాక్షన్, ఒక తృప్తి ఉంటుంది ఫ్రెండ్, బయట కన్నా. అందుకని నేను చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఎంత థిక్నెస్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఆఫ్ చేస్తాను. ఇది చల్లారి పెట్టినాక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఐస్ క్రీమ్ అయింది కాబట్టి మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకునేటప్పటికి ఇదిగోండి మన పాలు మీద తీసుకుంటాం చూడండి, మీ కూడా అది తీసుకుని పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలి కాబట్టి ఇదిగోండి, ఇది కూడా చాకో పౌడర్. దీంట్లో ఒక స్పూన్ చాకో పౌడర్ వేసి మిక్సీ పట్టుకుంటే చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ అయినట్టే. ఇప్పుడు మిక్సీ పట్టు మిక్సీ పట్టుకున్నా ఇది క్రీమీ టెక్చర్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీంట్లో స్వీట్ ఫుడ్ వేసి మిక్సీ జార్లో స్వీట్ ఫుడ్ పోసి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. దీన్ని ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెడితే సరిపోతుంది ఫ్రెండ్, ఐస్ క్రీమ్ రెడీ అయినట్టే. ఇదిగోండి మిక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రెండు గంటలు అయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. నేను తీసుకుని గిన్నె వేసుకున్నాను బౌల్లో. దీని మీద స్వీట్ ఫుడ్ వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఎలాగొచ్చింది, ఎలా ఉందో టేస్ట్ నేను తినేసి చెప్తాను. సూపర్ ఫ్రెండ్స్, బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసి మీ పిల్లలకి ఇవ్వండి. మనం హెల్తీగా చేసి ఇచ్చినట్టుగా హ్యాపీనెస్ మనకు ఉంటుంది, పిల్లలు తినాలని సంతోషం మనకు ఉంటుంది. ఇంకోసారి కష్టపడితే ఎలా ఐస్ క్రీమ్ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్. బాయ్. నా ఛానల్ వెళ్తుంది, లైక్ చేయండి.